Hi everyone, Pushpa 2 and Allu Arjun ఫ్యాన్స్కి ఇది ఒక బిగ్ షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. అదేంటంటే Pushpa 2 cinema release date మరోసారి వాయిదా పడబోతుందని తెలుస్తుంది. ఇప్పటికే ఆగస్టు 15న రిలీజ్ కావాల్సిన Pushpa 2 సినిమా పోస్ట్ పోన్ అయి డిసెంబర్ 6న రిలీజ్ కానున్నట్టు చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించిన సంగతి తెలిసిందే. కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్ ప్రకారం Pushpa 2 సినిమా మరోసారి వాయిదా పడబోతుందంట రిలీజ్. దీనికి సాక్ష్యం ఏంటంటే ప్రస్తుతం allu arjun సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వీడియోలో allu arjun ఫ్లైట్లో ఎక్కడికో వెళ్తున్నారు. అయితే ఆ వీడియోలో allu arjun క్లీన్ షేవ్తో ఉన్నారు. మనకు తెలుసు Pushpa సినిమాలో allu arjun గడ్డంతో ఉంటారు, కానీ ఆ వీడియోలో క్లీన్ షేవ్తో ఉన్నారు. సో కాబట్టి ఇప్పుడు దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రస్తుతం Pushpa 2 సినిమా షూటింగ్ జరగడం లేదు, అలాగే ఇప్పట్లో జరిగే ఛాన్స్ లేదు. ఎందుకంటే allu arjun మళ్ళీ గతంలో మాదిరి గడ్డం పెంచాలంటే కనీసం నెల రోజులైనా పడుతుంది. సో allu arjun మళ్ళీ గడ్డం పెంచి మళ్ళీ షూటింగ్ స్టార్ట్ చేస్తే ప్రస్తుతం సినిమా షూటింగ్ ఇంకో నెలన్నర రోజులైనా మిగిలి ఉందని అంటున్నారు. అది ఆ తర్వాత మరో 2 నెలలు పోస్ట్ ప్రొడక్షన్ పనులు, ఆ తర్వాత ప్రమోషన్ కార్యక్రమాలు, ఇవన్నీ చూసుకుంటే డిసెంబర్లో సినిమా వచ్చే అవకాశాలు ఉండకపోవచ్చు అని పలువురు చెబుతున్నారు. అలాగే మరికొందరు చెబుతున్నారు ఏంటంటే సినీ వర్గాల్లో hero Allu Arjun and director Sukumar మధ్య ఈ Pushpa 2 సినిమా విషయమై క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చినాయంట. వాళ్ళిద్దరి మధ్య ఈ సినిమా విషయమై కొన్ని మనస్పర్ధలు వచ్చినాయంట. దీంతో ఇద్దరు కూడా ఎడమొహం పెడమొహంగా ఉన్నారంట. ఈ కారణంగానే సినిమా షూటింగ్ అనుకున్నంతగా సాగడం లేదంట. పలుమార్లు అయితే షూటింగ్ డే రోజు ఆ షూటింగ్ జరుగుతున్న ఇద్దరికి మరి మనస్పర్ధలు వచ్చి ఆ షూటింగ్ మధ్యలోనే అయిపోయింది అని పలువురు చెప్తున్నారు. ప్రస్తుతం sukumar కూడా అమెరికా టూర్లో ఉన్నారట. అలాగే allu arjun ఆ ఫ్లైట్ వీడియోని బట్టి యూరోప్ టూర్కు వెళ్తున్నారని తెలుస్తుంది. సో వీరిద్దరూ మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తారు, మళ్ళీ ఎప్పుడు కలిసి మాట్లాడుకుని కాంప్రమైజ్ మళ్ళీ షూటింగ్ స్టార్ట్ చేస్తారు అనేది తెలియాల్సి ఉంది. అయితే ఇదంతా కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్. ఇందులో ఎంతవరకు నిజం ఉందనేది తెలియదు. ఒకవేళ డిసెంబర్లో కనుక సినిమా రాకపోతే సంక్రాంతికి లేదా నెక్స్ట్ సమ్మర్కి వచ్చే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. అయితే allu arjun ఫ్యాన్స్ మాత్రం దీన్ని కొట్టిపడేస్తున్నారు. ఆ వీడియో పాతది, అది ప్రస్తుతం సంబంధించిన వీడియో కాదు, ఇవన్నీ రూమర్స్ మాత్రమే. సినిమా అనుకున్నట్టుగా డిసెంబర్ 6నే రిలీజ్ కాబోతుంది అని అయితే వాళ్ళు నమ్ముతున్నారు. అయితే దీనిపై ఏదేమైనా దీనిపై చిత్ర యూనిట్ ఒక అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. మనం కూడా ఇదంతా అబద్ధమై ఉండాలని కోరుకుందాం. డిసెంబర్ 6నే Pushpa 2 విడుదల కావాలని కోరుకుందాం. అలాగే ఈ సినిమాపై సౌత్ కంటే నార్త్లో భారీ అంచనాలు ఉన్నాయి. దీంతో ఈ సినిమా అనుకున్న తేదీకి విడుదలై అనుకున్నట్టుగా భారీ విజయాలు సాధించాలని కోరుకుందాం. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి ఇలాంటి మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.